అత్యంత ఆధునాతన సౌకర్యాలతో ఏరో ఎటర్నా అపార్ట్మెంట్స్ను రూపొందించడం జరిగిందని ఏరో ఎటర్నా మేనేజింగ్ డైరెక్టర్ విక్రమ సింహారావు తెలిపారు. ఎన్టీపీసీ కృష్ణానగర్ గ్యాస్ గోదాం సమీపంలో జీ ప్లస్ ఫైవ్లో నిర్మాణం చేపడుతున్న ఏరో ఎటర్నా అపార్ట్మెంట్స్ చివరి దశకు వచ్చిన సందర్భంగా రియల్టర్లతో, వర్కింగ్ ఏజెంట్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విక్రమసింహారావు మాట్లాడుతూ పూర్తిగా హై స్టాండర్డ్ మెటీరియల్తో నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఇరవై సంవత్సరాల ముందు చూపుతో చాలా హై లెవెల్ నిర్మాణం చేస్తున్న ఏరో ఎటర్నా అపార్ట్మెంట్ ఇప్పటికే తొంభై నాలుగు ఫ్లాట్స్లో ఇరవై ఐదు ఫ్లాట్స్ బుక్ అవ్వడం జరిగిందని, ఇందులో బుక్ చేసుకున్న వారంతా జీఎం ఆఫీసర్ స్థాయి వారే ఉన్నారని వెల్లడించారు. తమ అపార్ట్మెంట్లో swimming pool, super market, future technology సంబంధించిన సముదాయాలను తీసుకురానున్నామని తెలిపారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి, ఎఫ్సిఐ, ఎన్టీపీసీ అనేక మంది ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత తమ జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని అన్నారు. హైదరాబాద్ మహానగరంలో నిర్మించే విధంగా ఇక్కడ కూడా ఇలాంటి ప్రాజెక్టు చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో అభినందన్ రావు, రామారావు, బేతి ప్రభాకర్ రావు, సాగి కిషన్ రావు, సాంబమూర్తి, బొడిగ భరత్ గౌడ్, లక్ష్మణరావు, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
రామగుండంలో ఎన్టీపీసీలో కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. వన్ ఏకర్లో ninety four flats, two floors commercial, మిగతా ఫోర్ ఫ్లోర్స్ వచ్చి residential. Two B H K, two and three B H K flats construction చేశాను. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కమర్షియల్.
కమర్షియల్ బిల్డింగ్ మొత్తం ఒకటే రోజులో
ఒకటే రోజులో. కానీ క్వాలిటీ అనేది స్ట్రక్చర్ కావాలి హండ్రెడ్ పర్సెంట్. బ్రదర్ ఇన్ ఏదో కడుతుంది కదా అని నేను అంటే ఇంట్రెస్ట్ మేజర్ థింగ్ అదే. నేను ఇంత కట్టకమ్మా, ఇంత కట్టకు, ఎన్నిసార్లు అన్నా చెప్పలేదు. ఫస్ట్ టైం నేను ఇవ్వాలి, రెండు సార్లు వచ్చాను చూసుకున్నాను అంతే. కానీ మధ్యలో కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ప్రాబ్లమ్స్ చాలా difference, hardly one and half to three lakhs నాకు తెలుసు. అంటే ఎవ్రీథింగ్ ఎవరైనా ఇంట్లో అన్ని ఫ్రీ హౌసెస్ ఇక్కడ. సో ఇన్ని ఇన్ని ఫ్రీ వచ్చినప్పుడు ఇక్కడ పోతే అంటే పోతే అని నాకు కాన్ఫిడెంట్, సంతోషపడతారు కదా. సరే బావా నేను అన్నా, four two five zero per S F T three percent ఇచ్చేయి. సరే పోనీ, అది కూడా కాదు, నాలుగు వేల తొమ్మిది అమ్ము, two and half hundred percent పోతుంది. మొత్తం కమర్షియల్ పైకి యూస్ఫుల్.
సో నేను అనేది ఏంటంటే, నేను చేసిన మార్కెట్ ఈ రోజు నాకు ఒక నూట ముప్పై ఫ్లాట్లు ఇచ్చారు ఇక్కడ హైదరాబాద్ చేయమని. మూడు నెలలు టైం నాకు నేను వేసుకున్నాను. నూట ఇరవై తొమ్మిది ఫ్లాట్లు ఒక్కనే, నాలుగు ఎంప్లాయీస్. నూట ఇరవై తొమ్మిది ఫ్లాట్లు రెండున్నర కోట్లు వచ్చినాయి. బిల్డర్లు పెట్టుబడి ఒక పెట్టుబడి కొన్ని ఉన్నాయి చేశాను. యాభై రెండు నాకు ముందు చెప్పలేదు. అంటే నేను కూడా దెబ్బెట్లా పడతానని చెప్తాను. ఒక వన్ అండ్ టూ ఎకర్స్ ఉంది.
మన ఎరో ఎటర్నా అనే ప్రాజెక్టు రామగుండం ప్రైమ్ ప్లేస్లో ఎన్టీపీసీకి చాలపల్లి రోడ్లో ఆ, సోలార్ ప్లాంట్ పక్కన నిర్మించడం జరిగింది. ఇది జీ ప్లస్ ఫైవ్ ప్రాజెక్టు. ఇలాంటి ప్రాజెక్టు తెలంగాణ తెలంగాణలో ఫస్ట్ ఫస్ట్ ప్రాజెక్టు. మరియు వన్ వన్ ప్లస్ టూ ఇది కమర్షియల్, మిగతాయి two B H K, three B H K project. దీంట్లో స్విమ్మింగ్ పూల్, ఇతర ఆ, మా- మూడు లిఫ్ట్లతో కూడిన ఇతర సదుపాయాలు, ఎన్నో సదుపాయాలు, అధునాతన సదుపాయాలతోని నిర్మించడం జరిగింది. ఈ పీటీ స్లాబ్తో నిర్మించడం జరిగింది. ఇలాంటి ప్రాజెక్ట్ ఇక్కడ రేరా అప్రూవల్తో ఇది నిర్మించడం జరిగింది. ఇక్కడ తీసుకున్న వాళ్ళంతా ప్రైమ్ బిజినెస్ మెన్స్ మరియు సీనియర్ ఆఫీసర్, జిఎం లెవెల్ జిఎంలు, రెండు ఇద్దరు జిఎంలు తీసుకున్నారు, ఒక ముగ్గురు ఏజిఎంలు తీసుకున్నారు, కొందరు ఇంజనీర్లు తీసుకున్నారు, అందరు పెద్ద పెద్ద ఆఫీషియల్స్ తీసుకున్నారు. ఇప్పటికి ఇరవై ఐదు ఫ్లాట్స్ పోయినాయి. ఇంకా దాదాపు అవుట్ ఆఫ్ తొంభై నాలుగులో దీనికి swimming pool, corridor, walking corridor, సీనియర్కు lawn, children park, ఇంకా వివిధ సదుప కార్ పార్కింగ్, ఫ్యూచర్ ఒక టెన్ ఇయర్స్ లోపల వచ్చే ఫీచర్స్ అన్నీ దీంట్లో నిర్మిస్తామని అనుకుంటున్నాం. ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది. ఈ వచ్చే నెలలో ఒక ఇరవై ఐదు మంది గృహప్రవేశాలకు రెడీగా ఉన్నారు. ఇప్పుడు రే- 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 రేటు రేటు ఇప్పుడు మంచి రోజులు కాదు కాబట్టి వాళ్ళు రో- డేట్లు చూపించుకున్నారు. వివిధ ఒక్కొక్కరు వస్తారు దీంట్లో. ఇది thank you.
ఈరోజు రామగుండం ప్రాంతమైనటువంటి ఎన్టీపీసీ కృష్ణనగర్లో అత్యాధునిక హంగులతో నిర్మించినటువంటి వెంచరు అరో ఎటర్నా అనే పేరు గల బహు హంగులతో మిత్రులు పెద్దలు విక్రమసింహారావు గారు, వారి పుత్రుడు అభినందన్ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ యొక్క ప్రాజెక్ట్ను తెలంగాణలోనే ఒక తలమానికంగా నిర్మిస్తున్నటువంటి వెంచర్ను మరి మనమందరం కూడా ఒక మంచి మార్కెట్ చేసి హైదరాబాద్ సిటీ ఇతరత్ర సిటీలో కాకుండా మన రామగుండం ప్రాంతాన్ని మార్కెటింగ్ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క వెంచర్ను అతి త్వరలో దీన్ని విజయవంతం చేసి మళ్ళీ వారి చేతనే ఇంకొక ప్రాజెక్ట్ ఇక్కడే మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్లాలనే ఒక అభిప్రాయానికి ఈరోజు ఈ సమావేశంలో మార్కెట్ సభ్యులందరూ కూడా తీర్మానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో వచ్చి ఒక్కొక్కరు వారి వారి అభిప్రాయాలు కూడా చెప్పినారు. మరి దీనికి ప్రతి ఒక్కరు కూడా ఛాలెంజ్ తీసుకొని ఈ రోజు నుంచే విజయదశమి వరకే దీన్ని విజయదుందుభి మోగించాలని చెప్పి కూడా మేము మనసవాచ కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పత్రికా మిత్రులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి దీన్ని ఈ యొక్క వెంచర్ గురించి మంచి అక్షరాలతో రాసి మీరు ముందుకు మీరు కూడా భాగస్వాములై దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన విక్రమసింహారావు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.